Hi friends, good morning, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ అయితే ఇదిగోండి, ఇంటి పని స్టార్ట్ చేయడానికి వచ్చారనమాట. సో ఇంకా నాగి ఫుల్ బిజీ అయిపోతాడు, ఆయనకి షాప్ పని, ఆ ఇంటి పని, ఇంకా వీడియోస్ తీసుకోవడం, ఇంకా ఆయన్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. నా డైలీ వ్లాగ్స్ అనేవి నేనే తీసుకుంటాను. ఇంకా ప్రిన్స్ని అయితే పంపించేశాను. నా ప్రిన్స్ అమ్మకి చేసే లంచ్ కానివ్వండి, లక్కీగా నేను చూసుకునేది మొత్తం ఇంకా నా డైలీ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. పంపులు వచ్చేసాయి అనమాట. సో అంట్లు కూడా తోమేసాను, ఎక్కువేం లేవు, కొంచెం ఉన్నాయి. సో ఈ అంట్లు సర్దేస్తాను. బట్టలు అయితే ఇప్పుడు ఏమి వేయట్లేదు, రేపు వేస్తాను. ఇంకా చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ముందైతే వీడియోని లైక్ చేయండి, ఒక్క కామెంట్ చేయండి, ఏదన్నా హార్ట్ సింబల్, స్మైల్ సింబల్ ఏది చేసినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీ వంతు సపోర్ట్ నాకు చేస్తున్నారని చెప్పి అయితే ఫీల్ అవుతాను. సో ఈ వీడియోస్ని ఆదరిస్తూ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే మేల్ అంటూ ఉంటే మీకు మీరు పూర్తిగా ఈ వీడియోస్ని చూడడమే అనమాట నాకు. సో ఖచ్చితంగా వీడియోని అయితే ఎండ్ వరకు చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. ప్రిన్స్ని స్కూల్కి పంపించగానే నా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఇంక ఇప్పటి నుంచి నేనే వీడియోస్ తీసుకోవాలి, నేనే ఎడిట్ చేసుకోవాలి, నేనే పోస్ట్ చేసుకోవాలి Nag Nyagi ఛానల్ వరకు. సో అను నాగి ఛానల్ వరకు ఆయన వీడియోస్ హౌస్ సిరీస్ అనేది స్టార్ట్ చేశారు. దానికి సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈరోజు మీకు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను. సో ఈ వంట కార్యక్రమం అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. చాలామంది యూట్యూబర్స్కి అయితే ఈ విషయం అయితే యూజ్ అవుతుంది. సో ప్రిన్స్ అమ్మని స్కూల్కి పంపించగానే ప్రిన్స్కి వాటర్ పెడతాను కదండి, హీటర్ పెడతాను కదా, ఆ ఒక్క బకెట్ నీళ్ళు నాకు ప్రిన్స్కి లక్కీకి ముగ్గురికి వస్తాయి. సో ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెడతాను, ఫుల్గా వేడైపోతాయి అనమాట. ముగ్గురికి మూడు బకెట్ల నీళ్ళు అయితే కలుస్తాయి అనమాట. సో తను వెళ్ళగానే మేము కూడా ఫ్రెష్ అయిపోతాము. ఇంకా తను పంపించి మేము రెడీ అయ్యి వచ్చా అంటే ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు పాలు అతను వస్తారు. సో ఆ పాలు రాగానే వడగట్టేసి పొయ్యి మీద అయితే పెడతాను సిమ్లో. ఇంకా బియ్యం కడిగి అయితే పొయ్యి మీద పెట్టాను. పొద్దున్నతో విన అంట్లుంటే అవన్నీ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అంట్లు సర్దడం అయిపోగానే నిన్న రైతుల దగ్గర నుంచి వెళ్ళి బెండకాయలు తీసుకొని వచ్చాం కదండి, ఆ బెండకాయలు అయితే కడుగుదామని చెప్పేసి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. కొంతమంది బెండకాయల్ని కడగరండి, జస్ట్ అయ్యి ఒక క్లాత్ పెట్టేసి తూడుస్తారనమాట. నేను కడిగేస్తాను, కడిగి టైం ఉంటే తూడుస్తాను, లేకపోతే అలాగే కర్రీ అయితే చేస్తానన్నమాట. బెండకాయలు ఎప్పుడైనా జిగురు రాకుండా ఉండాలంటే బెండకాయలు కోసిన తర్వాత దాంట్లో నిమ్మరసం పిండినా జిగురు రాదు, లేదంటే వాటిని ముక్కల్ని ఎండలో కాసేపు పెట్టినా జిగురు రాదు, లేదంటే ఫ్యాన్ కిందన్న కాసేపు ఆరనివ్వాలి. ఇంకా టైం లేదంటే ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ మీదనైనా వేయించితే జిగురు అనేది రాదనమాట, జిగురు వరకు పోతుంది. సో బెండకాయ ఫ్రై అంటే ప్రిన్స్కి చాలా ఇష్టము. నేనేం చేస్తానంటే ఈ బెండకాయ ముక్కలన్నీ కోసేసి మైక్రోవేవ్లో ఒక టూ మినిట్స్ అలా పెడతాను. సో జిగురంతా పోయిద్ది. ఆ టూ మినిట్స్ తర్వాత అవి ఫ్రై అయితే చేసుకుంటాను అనమాట. ఎప్పుడు ఇలాగే చేస్తాను, టైం ఎక్కువగా ఉండదు కాబట్టి అలా చేస్తానన్నమాట. బెండకాయలు అయితే చాలా లేతగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నిజంగా నిన్న పెట్టిన వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you so much అండి. దగ్గరలో ఉన్న రైతులకి మన నుంచి కొంత సహాయం అనమాట. ఇంకా వాళ్ళ దగ్గరే కాస్ట్లు తక్కువ ఉన్నాయి తెలుసా అండి. మంచి ఫుడ్ న్యాచురల్గా పండేవి. అండ్ ఆ బాబాయ్ అయితే ఇప్పటికీ ఆ పశువుల ఎరువు తప్ప ఇంకే పెస్టిసైడ్స్ అయితే వాడడంట. సో ఆయన చూసారుగా ఆయన ఎంత వయసు ఉందో ఆయన చెప్పారనమాట. సో మేమైతే డిసైడ్ అయ్యాము, వారానికి ఒకసారి వెళ్ళి ఆ బాబాయ్ దగ్గర కూరగాయలు తీసుకొచ్చుకొని వండుకోవాలని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యాము. ఇంకా నిన్న మేము ఆ తీసుకొచ్చిన వెజిటేబుల్స్ అన్నీ చూపిస్తూ బాస్కెట్లో సర్ది ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత కోడిగుడ్డు కూర వండుకున్నది తిన్నది అవన్నీ తీసాను వీడియోస్. నాగి అది సేవ్ చేసే ఇదిలో ఆ వీడియోస్ అన్నీ తెలియకుండా ఒరిజినల్స్ డిలీట్ చేశాడనమాట. అందుకే ఆ వీడియో అయితే సేవ్ అవ్వలేదు. అది ఎటు కాకుండా వీడియో అయితే ఎండ్ అయిపోయిందనమాట. ఇంకా ఇవాళ ఇప్పుడు ఈ వీడియో విషయానికి వస్తే అన్నం అయితే అయిపోయింది. ఎక్కువ గంజి వార్చనండి నేను, తగ్గట్టుగానే పెట్టుకొని వండుకుంటానన్నమాట. సో ఈ బెండకాయలు కూడా ఓవెన్లో పెట్టాను, ఆ క్లిప్ అయితే ఏం తీయలేదు. సో బెండకాయలు కూడా రెడీగా ఉన్నాయి, ఇప్పుడైతే ఫ్రై చేద్దామని చెప్పేసి అయితే మందపాటి కడాయి తీసుకున్నాను. ఎవరైనా ఎప్పుడు చేసేదే కొంచెం డిఫరెంట్గా అంటే నేను ఇందులో చిన్నులపాయ కారం వేసుకుంటాను. ఫ్రైలల్లా చిన్నులపాయ కారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, బెండకాయ, దొండకాయ, వంకాయ ఇలాంటి వాటిల్లో. సో అదే నా స్టైలు. కొంచెం శనగగుళ్ళు అయితే ఎక్కువగా వేసుకుంటాను. మా వారికి ఇలా ఇష్టం అనమాట. మా అత్తయ్య అప్పుడైతే బెండకాయ కూర అసలు అలవాటే లేదు. పెళ్ళైన తర్వాత నేను అలవాటు చేసిన కూర అంటూ ఏదైనా ఉంది అని అంటే ఇది. అప్పుడప్పుడు మటన్ దమ్ బిర్యానీ తింటారనమాట. ఇంకా కొన్ని కొన్ని కూరలు ఉన్నాయి, ఇది తినడం అనేది గగనం అనమాట మా ఆయన, అందుకనే చెప్తున్నాను అంతే. తాలింపులు వేసుకొని తర్వాత శనగగుళ్ళు వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకొని అవి కూడా వేగాక పసుపు వేసుకొని ఇంకా చిన్నులపాయ కారం అయితే రెడీ చేసుకుంటున్నాను. చిన్నులపాయ కాస్ట్లు ఎంత ఉన్నాయంటే ఒక్కొక్కరైతే వందకు రెండు కేజీలు మూడు కేజీలు కూడా వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు. మీరు గ్రేట్ అండి, తీసుకొని పెట్టుకోండి. అలా వస్తే ముందు ముందు మీ దగ్గర కూడా రేట్లు పెరుగుతాయేమో. మా దగ్గర అయితే నేను మొన్న చెప్పినప్పుడు మూడు వందల ఇరవై, ఇప్పుడైతే మూడు వందల అరవై రూపాయలు, నలభై రూపాయలు పెరిగింది. ఇంకా ఇంకా ఒక్కొక్కరికి అయితే నాలుగు వందలు కూడా ఉన్నాయంట చిన్నులపాయలు. కొంచెం చూసి జాగ్రత్తగా వాడుకోండి. మొత్తానికైతే బెండకాయ ఫ్రై అయితే కంప్లీట్ చేశాను. ఫ్రెండ్స్ క్యారేజ్ ఇవ్వడానికి కొంచెం టైం ఉంది, చాయ్ అయితే పెట్టుకొని తాగుదామని అయితే చాయ్ పెట్టుకున్నాను. చూస్తున్నారు కానీ నాగి మధ్యలో వస్తున్నాడు కానీ ఆయన ఏమీ హెల్ప్ చేయట్లేదు. నేను స్టాండ్కి పెట్టుకొని వీడియోస్ అయితే తీసుకుంటున్నాను. నేను ఏ విషయం చెప్తా అన్నానంటే నేను ఛానల్ ప్రమోషన్స్ అండ్ ఏమంటారు యూట్యూబ్ కోర్స్ అయితే ఇస్తున్నాను అనమాట. దాని వివరాలే మీకు చివరిలో మాట్లాడతాను అన్నాను. సో ఆ వీడియో అయితే నేను డైరెక్ట్గా మాట్లాడింది వీడియో యాడ్ చేస్తాను, చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. చాయ్ అయితే పెట్టుకున్నాము, చాయ్ తాగినాము. చాయ్ తాగిన తర్వాత ఇంకా వేడివేడి అన్నము ప్రిన్స్ అమ్మకైతే క్యారేజ్ కడుతున్నాను. టైం అవ్వొస్తుంది కదా, కొంచెం కారం ఉన్నా కూడా మళ్ళీ ఆవిడ తినదేమో అని చెప్పేసి ప్రతి దాంట్లో ఆవు నెయ్యి అయితే వేస్తూ ఉంటాను. ఈ లక్కీ ఫుడ్ కూడా అడుగుతున్నారండి, కుదిరితే నేను రేపటి వీడియోలో అయితే యాడ్ చేస్తాను. సో పిల్లలకి ఆరు నెలల తర్వాత ఏ ఫుడ్ పెట్టాలి ఏంటనేది మీకు ఒక ఐడియా అయితే ఉంటుందన్నమాట. ప్రిన్స్ అమ్మకైతే క్యారేజ్ కల కలిపేసి పెట్టేశాను.
Nag
ఇచ్చేసి బయటికి వెళ్ళే పని ఉంది అని చెప్పేసి అయితే ఆయన బయటికి వెళ్ళిపోయారు. ఇంకా లక్కీ గారిని పడుకోబెట్టేసి ఇప్పుడు నేను లంచ్ అయితే చేస్తున్నాను అనమాట. సో వాడు పడుకుంటేనే ఒక ముద్ద ప్రశాంతంగా తినడానికి ఉంటుంది. మళ్ళీ మళ్ళీ లేచి రావడం ఎందుకని ఒక్కసారి <laughs> కొంచెం ఎక్కువ ఒక ముద్ద అయితే పెట్టుకొని కూర్చొని అయితే భోంచేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడితో ఈ వీడియో అయితే ఆపేశాను.
సో ఇంకా దాని తర్వాత వ్లాగ్ అయితే నేను ఏం షూట్ చేయలేదండి. సాయంత్రం ప్రిన్స్ అమ్మని తీసుకురావడం కానివ్వండి, ఫుడ్ పెట్టింది, తను ట్యూషన్ పంపించింది, ఇంకా నైట్ రొటీన్ వ్లాగ్ అనేది ఏమీ షూట్ చేయలేకపోయాను. ఫస్ట్ డేనే కదా, కొంచెం సింగిల్గా షూట్ చేసుకుంటూ చేసుకోవడం అనేది చాలా ఇబ్బందిగా ఉంది.
ఇంక ఇప్పుడు చూస్తున్న వ్లాగ్ అంతా మీరు ఫస్ట్ డే తీసిందనమాట. ఇప్పుడు ఇది షూట్ చేస్తుంది, వాయిస్ ఓవర్ ఇచ్చింది ఇవ్వాలా అంటే ఫోర్త్న ఫోర్త్ ఫెబ్న తీసిందనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత అమ్మ పంపిన నాటుకోడి వండింది, గారెలు చేసింది, తర్వాత తెల్లారి పెసరట్లు వేసుకుంది, ఆ తెల్లారి ఇడ్లీ పిండితోని బోండాలు వేసుకుంది. ఇలా చాలా వీడియోస్ ఉన్నాయి. కానీ ఇంకా మీకు తెలిసిందే కదా, ఇల్లు పని స్టార్ట్ చేసుకున్నాం కదా, ఫుల్ బిజీ బిజీ అయిపోయిందనమాట. ఇంకా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. వాళ్ళకి ఛాయలు పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఛాయలు పెట్టి ఇవ్వడం, బయట పెట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పాం కానీ ఆయన ఒక పూట వస్తున్నాడు, ఒక పూట రావట్లేదు. ఇంకా అట్లా వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. పనిచేసే వాళ్ళకి ఏదో ఒకటి తాగడానికి మధ్య మధ్యలో రిఫ్రెష్మెంట్ డ్రింక్ ఏదన్నా ఉందనుకోండి, వాళ్ళు కొంచెం ఈజీగా చేసుకుంటూ వెళ్ళిపోతారు పని. వాళ్ళు అడిగేదాకా ఎందుకని చెప్పేసి పదకొండింటి వరకు ఆయన వచ్చాడా లేదంటే ఇంకా నేను పెట్టేసేస్తున్నాను. అలా కొన్ని పనులు అయితే యాడ్ అవుతున్నాయి. అది కాక పొద్దున్నే మోటార్ వచ్చింది కదా, మా పంపులు పట్టుకోవడం, మా ఇంటికి కావాల్సిన నీళ్ళు పట్టడము, అవి తడపడం, ఇలా చెప్పలేని పనులు అయితే చాలా చాలా వచ్చాయండి. కొంచెం మైండ్ అయితే ఫుల్ డిస్టర్బ్డ్గా ఉందన్నమాట నాకు. వ్లాగ్స్ అవ్వట్లేదన్న టెన్షన్ ఎక్కువ వస్తుంది నాకు. ఎందుకంటే ఇది కూడా ఒక ఇన్కమే కదా మాకు, దీని నుంచి కూడా వచ్చే ఇదిని పోగొట్టుకోవాలనుకోం కదా. సో ఇది కూడా మాకు కొంత యాడ్ అవుతేనే ఆ పని అనేది అవుతుంది అనమాట. మళ్ళీ ఇది ఎక్కడ ఇది అయిపోయిద్దో, డబ్బులు అడ్జస్ట్ అవుతాయో అన్న టెన్షన్ ఎక్కువైపోతుంది అనమాట నాకు. మేము చెప్పాను కదా, అందరూ హౌస్ సిరీస్ నా అనునాగిలో పోస్ట్ చేస్తున్నప్పుడు అసలు ఎంత ప్లేస్ అన్నా ఒక్క నిమిషం అండి స్టాండ్ పెట్టుకుంటాను, చెయ్యి నొప్పి వస్తుంది.
హౌస్ సిరీస్ స్టార్ట్ చేసాం కదా, దాంట్లో అనునాగి ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉన్నాను. డే వన్ ఏం జరిగింది, డే టూ ఏం జరిగింది అనేది అంత పోస్ట్ చేసుకుంటూ వస్తుంటే చాలామంది కామెంట్స్ ఏం చేస్తున్నారంటే, అసలు మీ ప్లేస్ ఎంత ఉంది, ఎలా కడుతున్నారు, ఏ మెటీరియల్కి ఎంత అవుతుంది ఏంటనేది క్లియర్గా చెప్పండి అన్న, అండ్ మీరు ఎంత బడ్జెట్లో అనుకున్నారు, ఎంత బడ్జెట్ కాంట్రాక్ట్ ఇచ్చారు ఏంటనేది అడుగుతూ ఉన్నారనమాట. మాకు కూడా ఆ డీటెయిల్స్ చెప్పాలని ఉంది. సో మా స్క్వేర్ ఫీట్ ఎంత, ప్లేస్ ఎంత ఉంది, ఏ మెటీరియల్ తీసుకొస్తున్నాం, మెటీరియల్ కాస్ట్ ఎంత అంతా చెప్తాం. కానీ మేము ఎంత కాంట్రాక్ట్కి ఇచ్చామనేది ఒక్కటే ఆపేస్తాము. ఎందుకు అని అంటే మేము ఎస్టిమేషన్ అనేది మూడు రకాలుగా వేయించామన్నమాట. ఓన్లీ కింద వరకే, ఓన్లీ కింద వరకే గోడలు లేపి స్లాబ్ వేయడం వరకు ఎంత అవుతుంది, పైన ఒక రూమ్ వేసుకోవాలనుకున్నాము, ఆ రూము కలిపితే ఎంత అవుతుంది, పైన ఒక రూము బాత్రూమ్ అది కలిపితే ఎంత అవుతుంది, కబ్బోర్డ్స్ కూడా యాడ్ చేసుకుంటే ఎంత అవుతుంది, ఇలా ఒక మూడు నాలుగు రకాలుగా ఎస్టిమేషన్ వేసుకొని టోటల్ బడ్జెట్ ఇంత అని పెట్టుకున్నాము. సో మీకు ముందే ఇంత అని చెప్పామనుకోండి, మేము అవి ఏ పనులు ఏంటనేది మీకు క్లియర్గా క్లారిటీ రాదు కాబట్టి నేను ఆ ఎస్టిమేషన్స్ అయితే చెప్పట్లేదన్నమాట. మీకు ఒక గట్టిగా ఒక స్టార్టింగ్ మాకున్న ప్లేస్లో మేము కడుతున్న ఆ డబల్ బెడ్రూమ్కి హాలు కిచెన్కి అయితే
దగ్గర దగ్గరికి ఎంత అవ్వచ్చు అని చెప్తే తొమ్మిది లక్షలు అండి. అదైతే చెప్తాను. తొమ్మిది లక్షల నుంచి ఇంకా పైకి స్టార్టింగ్ తొమ్మిది లక్షలు. ఇంకా మేము అనుకున్నవన్నీ యాడ్ ఆన్ అవుతాయి, ఎంత ఎంత అవుతుంది అనేది అది జరిగిన తర్వాత మీకు క్లియర్గా అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇదైతే హౌస్ సిరీస్ గురించి. సో ఈ వ్లాగ్లో ఆ రోజు నేను కంటిన్యూ చేయలేదు కాబట్టి ఈ ముక్క అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకొకటి, నాకు రెగ్యులర్గా కామెంట్ చేస్తారు, నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అక్క, ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి, ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది. నేను ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఒక సంవత్సరం కిందే యూట్యూబ్కి సంబంధించింది ఒక కోర్సు, అంటే యూట్యూబ్ని ఎలా స్టార్ట్ చేయాలి, వీడియోస్ ఎలా తీయాలి, ఎందులో ఎడిట్ చేయాలి, థంబ్నెయిల్స్ ఎలా చేయాలి, ఎలా పోస్ట్ చేయాలి, ఎక్కడ పోస్ట్ చేస్తే వ్యూస్ ఎక్కువగా వస్తాయి, టైటిల్స్ ఏం పెట్టుకోవాలి, టైటిల్స్ని ఎలా సెర్చ్ చేసుకోవాలి, అండ్ మనం పెట్టిన వీడియో వెళ్తుందా వెళ్ళట్లేదా ఎప్పుడు చెక్ చేసుకోవాలి, థంబ్నెయిల్ అప్పుడు ఎప్పుడు మార్చాలి, ఇలాంటి చాలా విషయాలు. మన ఛానల్ చూసేవాళ్ళు వేరే ఛానల్ని ఏ ఛానల్ని చూస్తున్నారు, ఎలాంటి కంటెంట్ చేయాలి, ఎలా ఎదగాలి, ఏ టిప్స్ మా ఫాలో అవ్వాలి, ఏ యాడ్ ట్యాగ్స్ పెట్టాలి, ఇలా చాలా విషయాలు ఆ కోర్సులో ఉంటాయి అన్నమాట. అంటే నేను తీసిన ఆ వీడియోలో ఉంటాయి. సో ఆ వీడియో అయితే నేను two double nine two triple nine అదే సారీ టూ త్రిబుల్ నైన్ కాదు one triple nine two thousand rupees అండి రఫ్గా టూ థౌజండ్ రూపీస్కి ఆ కోర్స్ అయితే ఇచ్చాను. సో నేను ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఉంది, ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలని ఉన్నా, టిప్స్ ఏమైనా కావాలని ఉన్నా కూడా ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో నెంబర్ పెడుతున్నాను. ప్లీజ్ పర్సనల్ మెసేజ్ అయితే చెయ్యొద్దండి దయచేసి, ఎందుకనంటే ఇది కోర్సుకి సంబంధించిన నెంబర్ కదా, కోర్సు గురించి మళ్ళీ అప్రోచ్ అయ్యే వాళ్ళకి నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వనేమో అని చెప్పేసి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు కోర్స్ ఇంట్రెస్ట్ ఉంటే మీరు కోర్స్ అయితే తీసుకొని అన్నీ ఫాలో అయ్యి అయితే మీ ఛానల్ని గ్రో అప్ చేసుకోవచ్చు. ఇంకొక బంపర్ ఆఫరు చెప్పాలి, చెప్ ఇది బంపర్ ఆఫర్ లాంటిదే. ఏం చెప్దాం అనుకున్నానంటే, చాలామంది మంచి మంచి వీడియోస్ చేస్తారు, మంచి మంచి కంటెంట్ ఫాలో అవుతారు, కానీ వ్యూస్ అసలు రావు. ఎంత కష్టపడ్డా మంచి థంబ్నెయిల్స్ ఉంటాయి, కంటెంట్ బాగుంటుంది, అయినా జనాల్లోకి వెళ్ళదు. అలాంటి వాళ్ళ కోసమే ఈ ఆఫర్ అనమాట. సో అలా ఎవరైనా మీ వీడియోస్ బాగుండి మీ వీడియోస్ ముందుకు వెళ్ళట్లేదంటే ప్రమోషన్ చేయించుకోవాలి. ఎంత పెద్ద టాటా అయినా కూడా ఏదైనా ప్రమోషన్ చేయించండి జనాల్లోకి వెళ్ళదు. సో మీరు ప్రమోషన్ చేయించుకోవడంలో తప్పేం లేదు. సో నేనైతే ఛానల్ ప్రమోషన్స్ చేయడానికి రెడీగా ఉన్నాను. ఇప్పుడు నాకు ఒక రూపాయి అవసరం అండి, నాకు ఒక రూపాయి అవసరము, రూపాయి ఇవ్వండి అని మిమ్మల్ని నేనైతే అడగట్లేదు. మీకు నా ద్వారా యూజ్ ఉంటుంది, ఆ యూజ్కి మిమ్మల్ని నేను అమౌంట్ అయితే అడుగుతున్నాను. సో కమ్యూనిటీ పోస్టులు పెడతాను, నా ఛానల్లో చెప్తాను. నా ఛానల్లో చెప్పి కమ్యూనిటీ పోస్ట్ పెడితే ఒక కాస్ట్ ఉంటుంది, ఓన్లీ కమ్యూనిటీ పోస్ట్ అయితే ఒక కాస్ట్ ఉంటుంది. సక్సెస్ అయిన ఏ యూట్యూబర్ కూడా ఇంకొక యూట్యూబర్ని ఎదగాలి అని అయితే అనుకోడు. సో నేను ప్రతి నేను నేను ఎదుగుతున్నప్పటి నుంచి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఫ్రీగా ఛానల్ ప్రమోషన్స్ చేసిన రోజులు ఉన్నాయి. ఫ్రీగా చాలామందికి ఫ్రీగా నేను ఛానల్ ప్రమోషన్స్ చేసి కమ్యూనిటీలో పోస్టులు పెట్టాను. ఇప్పుడు నా అవసరం అండి. సో అందుకనే ఛానల్ ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. ఎవరికన్నా మీ ఛానల్లో ముందుకు వెళ్ళట్లేదు, వ్యూస్ రావట్లేదు, ఛానల్ ప్రమోషన్ చేయించుకోవాలన్న ఉద్దేశం ఉంటే, కమ్యూనిటీ పోస్ట్ పెట్టుకోవాలనుకున్నా, ఛానల్లో చెప్పి ఛానల్ ప్రమోషన్ చేయించుకోవాలనుకున్నా, అను న్యాగిలో అయితే ఒక కాస్ట్, Nag Nyagilo అయితే ఒక కాస్ట్ అయితే పెట్టుకొని నేను ఛానల్ ప్రమోషన్స్ అయితే చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఛానల్ ప్రమోషన్కి వచ్చాము లేదంటే యూట్యూబ్ కోర్స్ కోసం వచ్చాము అనేది మెన్షన్ చేసి మీరైతే ఆ కోర్స్ తీసుకోండి, ఛానల్ ప్రమోషన్స్ అయితే చేయించుకోండి. ఇది నేను ఒక రకంగా నా ఇన్కమ్ కోసమే చూసుకుంటున్నాను, మీ లాభం కూడా చూస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటేనే, అంతకుమించి ఏం లేదు, ఎవరైతే ఫోర్స్ చేయట్లేదు అనమాట. సో చెప్పాను కదండి కోర్సులు ఏమేమి ఉంటాయి అనేది, అండ్ నేను ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేశానని ఈ వీడియో ద్వారా అయితే మీకు చెప్పాలనుకున్నాను, చెప్పాను. అండ్ సపోర్ట్ చేసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. ఇంకా ఛానల్ ప్రమోషన్స్ చేసేటప్పుడు నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో ఒక్క నిమిషం రెండు నిమిషాలు వాళ్ళ ఛానల్ గురించి చెప్తానండి. సారీ, ఒక్క నిమిషం రెండు నిమిషాలు వాళ్ళ ఛానల్ గురించి చెప్తాను. ఒక్కసారి వెళ్ళి చూడండి ఛానల్ని, మీకు బాగుంది, ఆ మంచి కంటెంటే ఇస్తున్నారనిపిస్తేనే ఫాలో అవ్వండి. నేను వాళ్ళకి అదే చెప్తాను, మీకు అదే చెప్తున్నాను. సో తోటి యూట్యూబర్స్ని పైకి తీసుకురావడంలో తప్పేం లేదు కదా. సో వాళ్ళ దగ్గర ఏ ఇన్ఫర్మేటివ్ వీడియో ఉందో, ఏ ఇన్ఫర్మేషన్ ఇస్తారో, ఎలాంటి నాలెడ్జ్ ఉందో మనకు తెలియదు కదా. సో అందుకనే చెప్తున్నాను, మీరు చూడండి, చూసి నచ్చింది అనుకోండి వెళ్ళండి. ఒక్క నిమిషం రెండు నిమిషాలే కదండి చూసేది. సో తప్పుగా అర్థం చేసుకోరు, నేను చెప్పే రిక్వెస్ట్ని ఆదరిస్తారు అండ్ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చేసే ఆ ఒక్క నిమిషం వీడియో, కొలాబరేషన్ వీడియో కూడా చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే మీకు వచ్చే ఒక యాడ్లో నాన్ స్కిప్పబుల్ యాడ్ వచ్చినంత ఇది అనమాట. సో ఒక్క నిమిషం వాళ్ళు చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసి చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి వాళ్ళ కంటెంట్ కూడా చూడండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళని కూడా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. తప్పుగా ఏమైనా మాట్లాడినట్టు అనిపిస్తే మాత్రం సారీ అండి, బట్ ఇది నా అవసరం కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. నేను ఒకరికి ఉపయోగపడుతూ అండ్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చే అమౌంట్ని నేను ఇంటికైతే వాడదామని అయితే అనుకుంటున్నాను. సో నేను అనుకున్నవి మళ్ళీ మళ్ళీ కట్టేది కాదు, మళ్ళీ మళ్ళీ వచ్చేది కాదు, అందుకని ఇది స్టార్ట్ చేస్తున్నాను. ఓపెన్గా చెప్తున్నానండి, నేనైతే కొలాబరేషన్ చేస్తున్నాను కాబట్టి డబ్బులు తీసుకుంటున్నాను. ఆ వచ్చే డబ్బుల్ని నేను ఇంటికి పెడదామని అయితే అనుకుంటున్నాను. ఏమైనా తప్పు కనిపిస్తే మాత్రం అందరికీ సారీ. ఇంకా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు నాకు ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తున్నాను. నాకు ఏమైనా సజెషన్స్ ఉన్నా డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా అడగండి, నేను చెప్తాను. అంటే ఈ కొలాబరేషన్స్కు వీటి గురించి మెసేజ్ చేసినా నేను చెప్తాను. లేదు అమౌంట్ పే చేయడం ఇంట్రెస్ట్ లేకుండా ఎవరైనా ఇన్స్టాలో మెసేజ్ చేసినా కూడా వాళ్ళకు కూడా అప్రోచ్ అవుతాను. సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you so much for watching. Bye all of you, have a good day.